కూడా ఏం మాట్లాడొద్దని ఆజ్ఞాప చేసింది చెప్పినాడు. తర్వాత ప్రకాష్ గారు కూడా, వారు పెద్ద రైటర్, మామూలు వాళ్ళ సోషల్ మీడియాలో మీరు ఫేస్బుక్ చూడండి, ప్రపంచ జ్ఞానం వాళ్ళము. ఆయన ముందు నేను చాలా నేర్చుకున్న వారు అన్న నాకు మిత్రులు, పెద్దలు అన్నీ చాలా గొప్ప జ్ఞానశిఖరమైన ఆయన ఏం మాట్లాడలే. కుమార్ రాజు గారు కూడా మాట్లాడారు. సారు వారు పుస్తకం గురించి మంచి తక్కువ మాట, ఇంతమంది మాట్లాడక నేను ఎందుకు మాట్లాడలే, హాయిగా ఉంది మాటలు. నేను అంటుంటే అప్పుడప్పుడు తెలిస్తే లేకుండే ఈ ప్రపంచంలో రంధ్రాలు చాలా ఉన్నాయి, నీ వాగ్దాటితోటి కొత్త రంధ్రం చేయకన్నాడు. కనుక నేను అసలు ఈ మాటతో ఎప్పుడు నేను ఉపన్యాసాలు ఇయ్యను, నేను తెలుసా నీకు. పాట పాడాలంటే ఏంటంటే కొంచెం మ్యూజిక్ గిజిక్ ఉంటే నాకేమో ఇంత బాగా వచ్చి ఆడియన్స్ ఉంటారో తెలియదు నాకు. లేకుంటే నేను నిన్న నిజామాబాద్ ప్రోగ్రాం ఒప్పుకోకపోతే అక్కడ 2 గంటలు అనవసరంగా విపరీతంగా పాడొచ్చిన. పొద్దున్నే మళ్ళీ అది ముందు నిర్ణయమైన ప్రోగ్రాంలు అవి. ఈ ప్రోగ్రాం ఆడికి నాగరికం పోయి ఆడ ఒక విగ్రహావిష్కరణ, మంత్రులు గింత్రులు ఆడ విపరీతంగా వాడినా. వాడి ఇట్లా ఊగుతున్న నాకు నిద్ర, ఒకరు ముగ్గురు కనపడుతున్నారు, ముగ్గురు ఇద్దరు కనపడుతున్నారు. పైగా ఈ వనస్థలిపురం అని నేను అంత టికెట్ తిరుగుతా బైక్ వేసుకొని తిరిగేది నేను. నాకు ఎవరు అయితే ఎవరిని పట్టించుకోకుండా ఈ ఊర్లో ఇంత మంచి సాహిత్య వాతావరణం ఉన్న సాహిత్యాన్ని తర్వాత దాశరథి సభను వినేవాళ్ళు ఉన్నారా. ఇప్పుడు నాకు మళ్ళీ గొప్ప ఆశని కాదు, ఆనందం అనిపిస్తుంది. సార్ చెప్పినప్పుడు సంతోషం అనిపిస్తుంది. ఆ తర్వాత వారు మన పరిటాల రవి గారు సార్ పరిచయం, వారు జడ్జి గారు ఖమ్మం, తర్వాత సారు వారికి శిరస్సు వంచి ప్రణామాలు, వారికి ప్రణామాలు, మా ప్రకాష్ గారికి, కుమారరాజు గారికి, ఇప్పుడు పాడిన అందరికీ మీకు కూడా. ఇక నేనేం మాట్లాడను, ఎందుకంటే పాడాలంటే కూడా గొంతు పోయింది కదా, నాకు తెలియక ఆ నిజామాబాద్ ఉంది నాకు ఆ మక్కలు దెబ్బ దెబ్బ వేడి వేడి మక్క కనుక్కుంది, నా నాలుక పగిలిపోయింది. ఇప్పుడు నా గురించి ఏమో బాగా చెప్పినారు, మహాగాయకుడు అది ఇదని. నేనేం పాడితే ఏమొస్తుందో లేదు, నా పరిశాన్ నాకుంది. పైగా పాడుతుంటే నేను అట్లా అంటే ట్రూప్ వస్తుంది నాకు, నాకు మంచి ట్రూప్ ఉంది కానీ మీకు ఖర్చు లేకునే నేను వాళ్ళకు కూడా చెప్పలే. ఇప్పుడు ఇది చేతిలో పట్టుకొని ఇవన్నీ నాకు పెద్ద కథే ఉంటుంది. పాడతా నేను, ఏదో పాడతా మీరు.
పద్యంతో పోయి
పాడతాను. పద్యం కనుక పాడితే హాయిగా ఉంటుంది. చల్లని పిల్లగాలులు, చల్లని పిల్లగాలులు, చక్కగా విచ్చిన పూలు, కెంపుతో నుల్లసమాడు ఆకాశము, వ్యూహమునంజను పక్షు సంతతులు, మెల్లగా మింటతారు చిరుమేఘముల్. అయ్యపరాత్రి వెనుక, అయ్యపరాత్రి వెనుక రాజిల్లెడు సూర్యబింబము వచిరింపగ శక్యమే సంధ్య సంపదల్. ఈ సంధ్య సంపదల్ వాసవి నిలయమున.